మొత్తం కబ్జాలు అవుతున్నాయి. పోయినసారి దిశాలో కూడా మాట్లాడినా, మొత్తం కబ్జాలు అవుతున్నాయి,
చెరువులు
చెరువులు కబ్జాలు అవుతున్నాయి అని టేకప్ చేస్తే ఇరిగేషన్ ఆఫీసర్లు పోయి యాక్షన్ తీసుకోవాలన్నా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఆపుతుర్రు. ఎందుకు ఆపుతారు తెలుసు కదా బ్రదర్ మీకు? చెప్పండి చెప్పండి, ఎందుకు ఆపుతుర్రు? ఒక బ్రదర్ చెప్తానే ఉన్నాడు, అడిగి ఓటు బ్యాంక్ రాజకీయాలట, ముస్లింల ఓట్ల కోసం. అరే చెరువులు మంచిగా ఉండి ఈ మొత్తం ఇదంతా నాలా అంతా మంచిగా వాడితే ముస్లింలకు మంచిది కదా. తప్పకుండా కంప్లైంట్లు మేము కంప్లైంట్ ఇచ్చేసినామని ఇరిగేషన్ అని అంటాడు. కంప్లైంట్ ఇస్తే ఏమైందంటే జవాబు చెప్తలేడు. మొత్తం ఎన్ని కంప్లైంట్ అనేక సార్లు ఇచ్చినాం, అన్ని కంప్లైంట్లకి ఎఫ్ఐఆర్ తీసుకొని పెట్టమని చెప్పిన నెక్స్ట్ టైం దిశాల అన్ని ఎఫ్ఐఆర్ చేపించి పెట్టండి అని చెప్పిన.
2 BHK
2 BHK అయితే మర్చిపోయారు పబ్లిక్.
650 అంటే మినిస్టర్ కోసం ఆడుతున్నారు. ఆమె ప్రార్థిస్తుంది సెలక్షన్ కోసం 6 నెలల కోసం.
ఈ ఇన్ఛార్జ్ మినిస్టర్
ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆఫీస్
ఆ 2 BHK గవే కదా,
అవే మన ముఖ్యమంత్రి కూడా చూపించినాం అన్న, మేము ముఖ్యమంత్రికి చూపించినాం ఇల్లు
అవి 650 ఉన్నాయి.
గవే కదా.
అవే.
650.
అవి అలకేట్ చేయనీకే ఇన్ఛార్జ్ మంత్రి పర్మిషన్ ఇవ్వనీకే 6 నెలలే 7 నెలలు అయిపోయింది. ఇవన్నీ ముస్లింలకు కనబడాయా? ముస్లింల సూటిగా అడుగుతున్నా, మీకు కనబడాయా ఇవన్నీ? పోనీ మీ బతుకులన్నా మంచిగానయా? అవి లేవు. మీ దగ్గర డ్రైనేజీలు మంచిగా ఉన్నాయా? అవి లేవు. ఈ పులంగా అంతా కబ్జా అయితే మీ డ్రైనేజీలు పోనే పోవు, అన్నీ నిండిపోతాయి. ఏంటికి వేస్తారు రోడ్లు? ఈ దోపిడీకి ఎందుకు వేయాలి ఓటు? ఆడు ముసలోడు కేసీఆర్ వానికి వేసారు 10 ఏళ్ళు దండగా ఓటు, ఇప్పుడు వీనికి వేస్తారు ఓట్లు దండగా. ఎందుకు వేస్తారు ఓట్లు? పనిచేసేటోడు ఓటేయండి. ఓటు వేసేది ఎవరికి వేస్తారు? బయట కనబడదు, సీక్రెట్ బ్యాలెట్. బయట ఏమైనా చెప్పుకోండి, ఓటు బీజేపీకి వేయండి.
అది ఏం చేసిండు కాంగ్రెస్ వాడు? టీఆర్ఎస్ వాడు ఏం చేసిండు? దోపిడీ మీది కూడా అయింది, మీ సొమ్ము కూడా దోపిడీ అయింది. 3 సంవత్సరాల కింద 6 మైనారిటీ గురుకులాలు ఏమంటారు మీ దాంట్లో? గవే 4 కట్టిండ్రు, రెండింటికి గాయబ్ చేసారు పైసలు. మీ పిల్లగాళ్ళ చదువులు కూడా నాశనం చేస్తారు వీళ్ళు. 6 సెంట్రల్ ఫండ్ వచ్చింది, 4 కట్టిండ్రు, రెండింటికి గాయబు. దానికి స్టేట్ ఫండ్ ఇయర్ ఇల్లు. అది ఏమైంది చెప్తా నేను. 6టికి పైసలు వస్తాయి కదా, 4 కడతారు, స్టేట్ ఫండ్ ఇయర్, అందుకే 2 కావు. ఎందుకు ఓటేస్తారు? మళ్ళీ ఈ ఎలక్షన్లు, ఈ లోకల్ ఎలక్షన్ రాగానే ఆడవాడు పతంగ కూడా వస్తాడు, ఒకడు పతంగ ఎగరేసుకుంటూ ఒకడు వస్తాడు. వాడు ఏం చేసినా నాయన మీ బతుకుల కంటే ఏం ఉండదు. మళ్ళా వస్తాడు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాడు, మళ్ళీ వానికి నేను జవాబు ఇవ్వాలా, ఉల్టా లటకాయిస్తా అని పోతాడు. మళ్ళీ 5 ఏళ్ళ వరకు రాడు. వస్తాడా? రాడు. మళ్ళీ 5 ఏళ్ళకి మళ్ళీ వస్తాడు. ఇప్పుడు ఆయన కాలు మొక్కుతారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. పనిచేసేటోనికి, కరప్షన్ లేని వాళ్ళకి, మీకు ఇల్లు కట్టించేటోళ్ళకి, మీకు ఇలాజ్ చేయించేటోళ్ళకి ఆయుష్మాన్ భారత్ పథకం ఉందా బ్రదర్ చెప్పండి? మీడియా మిత్రులు ఉన్నారు ఇక్కడ, ముస్లిం మీడియా మిత్రులు ఉన్నారు. ఆయుష్మాన్ భారత్ పథకం ఉన్నదా? లేదు. మీరు బీమార్లు అయితే పైసలు ఓడియాలి, మరి కేంద్రం ఇస్తున్నది కదా. ఇల్లు కట్టించిర్రా ఈ రాష్ట్రంలో? కట్టియలే. కేంద్రంకి వెళ్ళి వందల కోట్లు, వేల కోట్లు వేరే రాష్ట్రాలన్నీ, బీజేపీ రాష్ట్రాలు అన్నిట్లు అయిపోయినాయి. ముస్లింలు కూడా ఇల్లు కట్టుకోరు. ఈడేమన్నా చేస్తుర్రా? లేదు. మీకు పిల్లగాళ్ళకు చదువు చెప్పుకొని ఇక కేంద్రంకి వెళ్ళి పైసలు వస్తే ఆ స్కూల్ కట్టేది లేదు. ఏం పీకినరో అడుగుర్రి కాంగ్రెస్ వాళ్ళని ఈ 75 ఏళ్ళ మీకోసం. ఆ టీఆర్ఎస్ వాళ్ళని అయితే కథం అయిపోయారు, పోనీ సావని వాళ్ళ సావాలు చేస్తారు. అడుగురు కాంగ్రెస్ వాళ్ళని ఏం పీకినరు? చెప్పండి బ్రదర్, ఏదో అడుగుతావు.
శుద్ధీకరణ హరీష్ రావుది సిట్ విచారణ చేసింది ఫోన్ ట్యాపింగ్.
ఎన్ని రోజులు విచారణ చేస్తారా? ఆ ట్యాపింగ్ చేసిండు అని కుల్లా మా క్యాపిల్ సంస్థలు చెప్పినాయి, పోలీసు వాళ్ళు చెప్పిండ్రు. ఎన్నిసార్లు విచారణ చేస్తారా? మెల్లగా పైసలు వసూలు చేస్తుండే ఈయన రేవంత్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్లు చేసి ఏమింటారు రా నాయన? ఏమి నా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు ఏమింటారు? మిమ్మల్ని బూతులు తిట్టినే వింటారు. ఎందుకు మీకు షోకా? కల్వకింట్లో ఇదేం షోకో? మస్తు తిట్టుంటా నేను బూతులు. అది విని ఏం ఆనందం వస్తుందా మీకు? అది కుల్లా కుల్లా ట్యాపింగ్ అయింది, ఎంపీలది అయింది, మంత్రులది అయింది.
ఇంటి అల్లుడు, ఇంటి అల్లుడు అయిందన్నారు కదా, ఇంటి అల్లుడిది
ఏంటి ఇంటి అల్లుడిది అయిందా? ఎవరు ఇంటి అల్లుడిది?
కల్వకుంట్ల ఇంటి అల్లుడు
అంటే వాళ్ళ ఇంటి వాళ్ళ మీద కూడా అభద్రతనా వీళ్ళకి? కవిత మొగుడిని కూడా నమ్మరా? టీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రా?
అక్కడే చెప్పింది కదా, ఇంటి అల్లుడు చేస్తారా ఫోన్ ట్యాపింగ్ సిగ్గులేదా అని.
ఇక చూడు, ఇక సిగ్గులైతే లేదు. అడుగుడు ఎందుకు? అలా అయ్యాక సిగ్గు లేదు, అలా అన్నకు లేదు. వీడిని ఎందుకు పిలిచిర్రు? టెలిఫోన్ పోల్ని ఆయనకేం సంబంధం? సీఎం కాదు ఆయన. ఏ మంత్రి ఉండే? ఇరిగేషన్ ఉండేనా? ఏం సంబంధం ఉండి ఉంటుంది? అవు ఫైనాన్సా? ఈ రేవంత్ కూడా మంచిగా నోటీస్ ఇస్తాడు, బెదిరిస్తాడు, సాయంత్రానికి ప్యాకేజ్ మాట్లాడుకుంటాడు. మళ్ళీ 15 రోజులు అవుతాడు, మళ్ళీ ఇంకో నోటీస్ ఇస్తాడు, మళ్ళీ ప్యాకేజ్ మాట్లాడుకుంటాడు. ఇదే పని ఉన్నది ఈయనది కూడా. అన్నీ అయిపోయినాక ప్యాకేజీలు అని అరే మా దగ్గర పైసలు లేవరా భయ్యా అని అన్నాక అప్పుడు సిబిఐకి అప్పచెప్తాడు.